ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం డల్లుగున్నావు? ఏం లేదు కదా ఇదంతా నీకు బానే ఉందా? ఏరా బడికి పోతున్నావు లేదా? నిన్నేరా యా బడికి పోతున్నావు? ప్రకాశం పోతావు. బాగుంటుందా స్కూలు?
Yes sir. Yes sir.
అదే తెలుసు, ఈడే కదా, నాకు తెలుసు. ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా?
ఏమయ్యా బాగున్నా?
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకా ఏం పిల్లలు అంతమంది ఉన్నారు లోపల?
బాగుండన్నా. ఆ మూడు పిల్లలు ఇద్దరు మనవరాళ్ళు.
ఏ సెలవులకు వచ్చినారా? ఈడే ఉండేదా మన దగ్గరే? ఈ సందా మనకి ఇది. ఏమో బాబా, ఏవి వైర్లన్నీ ఇవి మన కరెంట్ వా లేకపోతే డిష్ వా?
Current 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 వే లైన్ క్రాస్ వస్తుంది.
అవి current వేనా? ఏమ్మా ఎట్లున్నారు, బాగున్నారా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లు అంతా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? హలో హలో, హాయ్ చెప్తావా నాకు నువ్వు? మాటలు వచ్చా నీకు? వచ్చా? బో బోల్తీ బాతే ఆతే. ఏ స్కూల్కి పోతున్నావు నువ్వు? ఇద్దరు స్కూల్కి పోతారా లేదా డుమ్మా కొడతారా ఎక్కువ? పోతారా? ఏమ్మా చెప్పు, ఏం ఇబ్బంది ఉంది? రావట్లేదా? ఏమ్మా ఏం ప్రాబ్లం ఇక్కడ?
మూడు రోజులు కుదురు వస్తాను.
చేపిస్తాను అమ్మా, ఈసారి మీకు సమ్మర్కి వచ్చే లోపల బాగా చేస్తా నీళ్ళకి. రోజంత టైం ఇవ్వండి, అన్ని సెటిల్ చేస్తున్నాం కదా ఇప్పుడే. దానిపైన ఈరోజు పొద్దున కూడా మీటింగ్ నీళ్ళపైన పెట్టుకున్నా, చేస్తా ఖచ్చితంగా నీళ్ళది.
సచివాలయం
క్యూ బా క్యా కైకునే ఆరే ఇధర్, క్యా ప్రాబ్లం క్యా?
టైమింగ్ మార్చుంటారు.
సరే వస్తున్నాయి సరే, బట్ ఏమి సమస్య అంతగా?
ప్రాబ్లం ఏం లేదన్నా, అక్కడ డ్రైనేజ్ లో అప్పుడు ప్రాబ్లం వచ్చినది కదన్నా, రోడ్డు పగలగొట్టి అప్పటి నుంచి కొన్ని చోట్ల బ్లాక్ అవుతున్నాయి.
అవును కటింగ్ చేసినారు. కామ్ కరో. ఇప్పుడు ఎప్పుడు వచ్చినాయమ్మా లాస్ట్ మీకు ఇక్కడ నీళ్ళు?
నిన్న నైట్ వచ్చి
నిన్న నైట్ వచ్చింది.
ఎప్పుడు వచ్చినాయి లాస్ట్? ఎప్పుడు వచ్చినాయి నీళ్ళు?
రెండు రెండు ఈ రెండు
మొత్తం ఈ రెండునా?
డ్రైనేజ్ సమస్య ఉంది,
పైప్ లైన్ సమస్య ఏమన్నా ఉందా?
సమస్య పైప్ లైన్
డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్
పైప్ పైప్ లైన్ ఏం లేదు.
ఏం లేదన్నా.
ఎక్కువ ఉంది సమస్య ఇక్కడ.
ఏమ్మా ఏమి అంగడి ఫ్యాన్సీ ఐటమ్సా? ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లా జరుగుతుంది నీకు? ఏం నీ కాలు ఇప్పుడు ఎట్లయింది? ఏమా కేసేమా कैसे चल रहे?
Five years
फर्स्ट टाइम आ रहे अंदर, कभी भी नहीं आया, कभी भी नहीं देखा इधर। हाँ कब से आए इधर? एक साल से हो?
యాక్సిడెంట్ హువా, యాక్సిడెంట్ కే బాద్
हाँ మీ సిస్టర్ అవుతుందా? ఎట్లా జరుగుతుంది? బాగానే జరుగుతుందా? నువ్వు నువ్వు ఈడే కూర్చుంటావా రోజు?
ఎట్లయింది నీకు యాక్సిడెంట్?
సివిల్ ఇంజనీర్ సార్, ఇక్కడ కరీంనగర్ సైడ్ అయింది.
అవును, పని చేసుకోవచ్చు కదా, సివిల్ ఇంజనీర్ అయితే కూర్చొని చేసేదే కదా.
ఇంకా వద్దా అంటే పూరా లెఫ్ట్ సైడ్ మొత్తం చాలా ఫ్రాక్చర్ అయింది, హెవీ అయింది,
ఆహా, ఇప్పుడు ఎట్లా బాగానే ఉందా? ఇప్పుడు సెట్ అయింది అంతా?
సెట్ అయింది, వర్క్ చేయకపోయినాను, అందుకే షాప్ పెట్టాను.
సరే, నువ్వు నువ్వు ఇక్కడ నీ సొంతంగా చేసుకో, ఇక్కడ ఎవరితోన్నా మాట్లాడుకొని వాళ్ళ కింద చేసేది. నువ్వు ఇంజనీర్ కదా, లోడ్ బేరింగ్ గీర్ బేరింగ్ అని నువ్వు ఇచ్చేది. మళ్ళా
అంటే సైట్ వర్క్ ఎక్స్పీరియన్స్ మొత్తం
అయ్యో నువ్వు బాగా చెప్తావు, ఇక్కడ ఎంతమంది లేరు, పోయి ట్రై చేయ వాళ్ళ కింద. ఇప్పుడు వీళ్ళకి ఇంజనీరింగ్ అంటే చాలా వరకు దూరం పంపించడంలో ఏదో చేస్తారు అనంతపురికి. నువ్వు ఇక్కడ ఇది చెయ్యి, ఏమంటారు దాన్ని, ఇంట్లో కూర్చొని చెయ్యి, అవుట్ సోర్సింగ్ చేసుకొని మాట్లాడు ఫస్ట్, పోయి ట్రై చెయ్యి.
ట్రై చేయాలి.
ఓపిక లేదా, ఇంట్రెస్ట్ లేదా?
రిక రికవర్ అవ్వడానికి త్రీ ఇయర్స్ పట్టింది నాకు.
చూడు చూడు, ట్రై చేసుకో, మేలు బాగుంటుంది నీకు. ఎంత సొంతమా ఇది, రెంటా? సొంతమేనా ఇది?
స్పైనల్ కార్డ్ లెఫ్ట్ సైడ్ అంతా ఎక్కువ.
హలో
ఏమా ఏమేస్తున్నావు ఈడా? వడలా, బజ్జీ వడలా? అది ఈ ఈ టైంకి వస్తారా? బాగా వస్తారా? రోజుకి ఎంత సంపాదిస్తావు?
రెండు వందల
రెండు వందల దాకా అవుతుంది రోజుకి. ఏ ఏ టైం వరకు పెడతావు?
తొమ్మిది వందలు.
తొమ్మిది వరకు పెడతావు. ఇంకా నువ్వేం చేస్తున్నావు? మెకానిక్ సొంతం ఉందా లేకపోతే ఎట్లా? వేరే వాళ్ళ దగ్గర పని చేస్తున్నావు?
ఐదు
ఏమ్మా ఎట్లున్నారంతా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లు అంతా బాగుందా? ఏమన్నా ఎట్లుంది? నీళ్ళు గీళ్ళని బాగానే వస్తున్నాయా మీకు? ఇబ్బంది ఏం లేదు? పిల్లలంతా బడికి పోతారా వీళ్ళు? పంపియండి, ఖచ్చితంగా పంపియండి బడికి. ఇంట్లో కూర్చోబెట్టద్దండి. ఆ ఏడ్చినారంటే గోమ్ చేయొద్దండి, వాయస్ కొట్టండి స్కూల్కి పోతే మాత్రం. ఏరా అంతే కదరా, వద్దా వాడు భయపడుతున్నాడు చూడు, రే నేను కొట్టను రా నిన్ను, వాడు ఊరికే లోపలికి. నేనైతే నా పిల్లలు ఎగ్గొట్టేదానికి లేదు బడి. బయటికి ఎక్కడికైనా పోతున్నావు, ఏదైనా ఊరికి పోతున్నావు అంటే ఓ రోజు డుమ్మా కొడితే ఇబ్బందిలా, ఇంట్లో కూర్చున్న దానికైతే ఇలా పోవాల్సిండేదే. చూసి ఇట్రా, ఇది కిందికి ఉంది, ఏమి ఇబ్బంది ఉండదా?
ఏం రాదేనా? అది చేంజర్ అది.
ఇక్కడ కూడా అర్థ కాకుండా రాళ్ళని పెట్టారు.
నా దీంట్లో నా దీంట్లో ఎనిమిది గంటలు డాక్టర్ మందులు మొత్తం ఇవ్వాలి.
కేసో హలో, నాన్నని పట్టుకొని తిరుగుతున్నావా? ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నారా? ఎట్టుంది అంగడి, ఎట్లా జరుగుతుంది?
మా అంగడి లేదు సార్, అది కొమ్మలు కొట్టేది సార్,
వారిని దాంతో ఏం లేదు, నీ అంగడి గురించి చెప్పు.
పిల్లలు తినే కురుకురేలు సార్.
నువ్వు ఎట్లన్నావు నేను అట్లే అన్నా, అన్ని కావాలి, అన్ని తెలుసుకోవాలి, ఒకటే ఊరు వాళ్ళని తెలుసుకోకపోతే ఎట్లా?
సరేలే సార్, అవి కొమ్మలు
చూడు అది కూడా చూడు ఎట్లుందో, సర్లేపా అంట, అది మాత్రం తెలుసు చెప్పదంట.
కొమ్మలు కొమ్మలు కొట్టియ్యారు సార్.
యా ఉంటే ఉన్నిలే, నువ్వు చెప్పు వేస్ట్.
కోళ్ళ మీద పడి కరెంట్ ఎక్కువ ఇంటికి సార్.
దాంతో ఏముందిలే చెప్పు, ఎట్లుంది అంగడి?
బాగానే ఉంది సార్.
లేదు, నేను అది చేపిస్తేనే మాట్లాడుతుంది, లేకపోతే నాతో మాట్లాడదు. ఏమైంది దీనికి? కట్ చేయండి, రేపు పొద్దున్న పిలిపియండి దానికి. నా నా వరకు ఎందుకు చెప్పండి.
కింద ఉంటే ఆల్రెడీ కటింగ్ చేయించాం నా లైన్ కట్ చేసి
ఓ పని చేయి మొత్తం.
ఆల్రెడీ కట్ చేయించినాం నా మళ్ళీ.
అయ్యా ఒక నిమిషం విను బాబా, వీరు బాబా, మొత్తం కట్ చేయించండి ఆడదాకా, ఏం పర్లేదు. పొద్దున్న ఎలక్ట్రీషియన్ వాళ్ళు ఉన్నారు కదా, మొత్తం
ఉన్నారు నా కటింగ్ చేస్తాం, మళ్ళీ ఏం చేస్తారంటే మాకు నీడ్ ఉన్నదండి, వాళ్ళే అబ్జెక్షన్ చేస్తారు నాకు దానికోసం.
ఏం కాదు, చెయ్యి కొట్టించి అంతే.
ఏం కాదు, కొట్టించేసేయండి.
క్యా నాని కేసేవో ఇంకా యాడికి రెడీ అయినా పోతాన్నావు తాజారే క్యా కడితే దేకే సుమ్మా చెప్పు, ఏం చేస్తున్నాను చూసి వేస్ట్. ఇంకేం అంతా బాగున్నారు? హలో, స్కూల్కి పోతున్నావు లేదా? ఏ స్కూల్కి పోతున్నావు నువ్వు? నువ్వు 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 తొరిదానివా? నీకు పళ్ళు పడిపోయినాయా? పడిపోయినా ఇంకా ఇప్పుడే పడిపోతాయా? హైరా భలే ఉన్నారా? నమాజ్కి పోయి వచ్చినావా ఈరోజు? ఏం ముక్కున్నారా దేవుడిని? చెప్పు, ఏం ముక్కున్నావో చెప్పవా నాకు? మాట్లాడాలరా ఈసారి వచ్చినప్పుడు మాట్లాడాలంటే పటపట కొడతా. ఇంకా ఏ ఇప్పుడే వాళ్ళే చెప్తున్నారు కొమ్మలు ఎదురు కొడితే మాకు నీడు ఉండదు అంటారంట మీరే.
లేదే పొద్దున కొట్టిస్తానులే.
ఏం లేదు సార్, చాలా ఎక్కువ.
ఏం లేదు కదా, కొట్టేయండి అబ్బా, రేపు పొద్దున ఎలక్ట్రీషియన్ బిల్ కొట్టి పారేసేయండి.
రైట్ రైట్ కొట్టించేద్దాం.
ఎవరికి ఇది వాకరు దొబ్బినారా? ఏ ఎంత ఉంది వయసు? తొంభై ఉంటుందా? అందుకే దొబ్బింటారు కూర్చొని అందరు కలుసుకొని. ఏ నువ్వు ఏదేదో అడిగితే వాళ్ళు అట్లే దొబ్బుతారు, అడగద్దు ఏదంటే అది. నాకేం తెలుసు నువ్వు ఏం అడిగినావో. ఏమైతుంది నీకు? జేజ్ అవుతుందా? భలే ఉందే ఎనభై ఏళ్ళకి ఇంకా.
బాగా మాట్లాడతాను.
నా నా దిష్టే తగిలెట్టుంది, వద్దులే నేను ఎక్కువసేపు దిష్టి పెడతా నీకు.
పైన ఉన్నాయి సార్, పైన తొంభై ఉన్నాయి సార్.
ఏ అంత బాగా వినిపిస్తుంది అన్ని.
మా అమ్మనే సార్.
అమ్మనుతుందా?
తొంభై ఉన్నాయి సార్, తొంభై తొంభై పైన ఉన్నాయి సార్.
వయసమ్మా బయలుదేరతా వేస్తామ్మా.
అది రాడు సెట్ కాదన్న.
కానీ గట్టిగానే ఉంది.
ఏ
తొంభై అంటే గట్టిగానే ఉంది.
ఓ.
సురేష్, తొంభై అంటే గట్టిగానే ఉంది.
డాక్టర్ ఉన్నాడా ఇక్కడ? డాక్టర్ లేరా ఇక్కడ? అసలు డాక్టరే లేడా ఇక్కడ?
ఎనిమిది నెలలు అవుతుంది. ఇన్ఛార్జ్ ఆరు మహినే పోయి.